హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి మనకి ఉన్న కూరగాయలతో కాకుండా మనకి లీఫీ వెజిటేబుల్స్ అంటే ఆకుకూరలతో, ఈ ఆకుకూరలో ఒకటైన ఈ పాలకూర గురించి మనం చెప్పుకుంటూ ఇవాళ ఆ పాలకూరతో మనం నేనేం వెరైటీ చేస్తున్నానో చూద్దాము. వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే నేను ఎప్పుడు మనం పాలకూరతో ఏమేం చేసుకుంటామండి, మహా అయితే పాలకూర పప్పు, లేకపోతే పాలకూర పులుసు కూర చేసుకోవచ్చు, లేకపోతే పాలకూర పచ్చడి చాలా బాగుంటుంది, లేకపోతే పాలకూరతో వెల్లుల్లి కారం. ఇప్పుడు ఇంకొంచెం డిఫరెంట్గా పాలకూర ఉల్లిగడ్డ కారం. అసలు ఈ కాంబినేషన్ ఉంటుందండి, అదిరిపోయిద్ది. ఒక్కసారి ట్రై చేయకపోతే ఈ వీడియోని చూసి ఎలానో ట్రై చేసి కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. ఫస్ట్ అయితే నేను ఒక బాండీ తీసుకున్నాను. బాండీ తీసుకున్నాక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి 2 పెద్ద గడ్డలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకొని దాంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని వెల్లుల్లి 7-8 రెబ్బలు వెల్లుల్లి, కొంచెం ఒక 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, అంతేనండి. ఇవి బాగా మగ్గాలి. ఒక 5 నిమిషాలు సిమ్లో మూత పెట్టేసి సిమ్లో ఉంచుదాము. ఎందుకు అన్ని పోషకాలు ఉన్న పాలకూర గురించి నేను మాట్లాడుతా అన్నాను కదా. పాలకూరలో vitamin A, vitamin K, vitamin C ఉన్నాయండి. ఇవి చాలా మంచిది, చాలా అరుదుగా ఉంటుందన్నమాట. విటమిన్ కే అన్నిట్లో ఉండదు, పాలకూరలో చాలా ఎక్కువగా ఉంటుంది ఈ విటమిన్ కే అనేది. ఇంకా రోగనిరోధక శక్తిని పెంచుతుంది, గుండెకి మంచిదండి, చాలా మంచిది. ఇంకా పాలకూర కాంబినేషన్లో పాలకూర పులుసు కూర టమాటా వేసి చేసుకోవచ్చు. మనం ఈ పాలకూర గురించి అలా మాట్లాడుకున్నామో లేదో చూడండి, మనం వేసిన ఉల్లిపాయ, వెల్లుల్లి, ధనియా, జీలకర్ర అన్నీ వేగిపోయాయి కదా, బాగా వేగిపోయాయండి, సరిపోతుంది. ఇప్పుడైతే ఈ స్టేజీలో ఒక్క 2 రెబ్బలు చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒక్క రెండే రెండు నిమిషాలండి మూత పెట్టి పెట్టుకుందాము. ఉల్లిపాయలు అవి మగ్గిపోయాయి కానీ చింతపండు ఆ వేడికి మగ్గిపోతుంది. ఒక 2 నిమిషాలు అలా మూత పెట్టేద్దాం. ఎక్కువసేపు అవసరం లేదండి, రెండే రెండు నిమిషాలు. ఎందుకంటే ఆ ఉల్లిపాయలు వేడికి లోపల ఆ మగ్గిపోతుంది, సరిపోతుంది అన్నమాట. ఇప్పుడైతే ఒక్క 2 నిమిషాలు అయిపోయింది, మూత తీసేసి చూద్దాము. చింతపండు చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మనం ఒక బౌల్లోకి కన్వర్ట్ చేసేసుకుందాము.
ఇలా మొత్తం ఒక బౌల్లో కన్వర్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, 2 ఇన్ 1గా మనం చేసుకోవచ్చు, మనం దేంట్లోకైనా వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాం కదా. దీంట్లో తాలింపు దినుసులు వేసుకుందాం. ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు, ఇవన్నీ వేసాక 2 ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకుందాం. తర్వాత కొంచెం కరివేపాకు, ఇప్పుడు చిటికెడు పసుపు, కొంచెం ఇంగువ. తాలింపులో ఇంగువ వేసుకుంటే ఆ టేస్ట్ వేరండి. అంటే ఆ టేస్ట్ తెలియని వాళ్ళు ఒకసారి వేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ తాలింపు మొత్తం దూరగా వేయించుకుందామండి. దూరగా వేయించేదాకా మనం కలుపుకుంటూ ఉందాము.
అంతేకాదు సార్, మీరు అన్నట్టు డీటెయిల్స్ సాల్వ్ చేసిన కంప్లైంట్స్, పోలీస్ స్టేషన్లు అన్నీ వడగట్టి ఇన్ఫర్మేషన్ లాగితే ఒక్క కామన్ పాయింట్ తెలిసింది సార్.
గమనించినట్లయితే తాలింపు దూరగానే వేయిందండి. ఎందుకంటే పసుపు వేసాము కాబట్టి అదొక కలర్ వస్తుంది. కానీ గమనిస్తే బాగా దూరగా వేయింది. ఇప్పుడైతే నేను ముందుగా చిన్న చిన్నగా కట్ చేసుకొని కడిగి పెట్టుకున్న 2 కట్టల పాలకూర అండి. ఇది 2 కట్టల పాలకూరని కట్ చేసి పెట్టుకొని ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసేసుకుందాం.
మాత్రమే వరేపు అడుగులేసుకుంటా వచ్చేస్తారు.
చూడండి, పాలకూర ఎంత ఫ్రెష్గా లేతగా చాలా బాగుందండి. ఇంకా ఇప్పుడు ఎండాకాలంలో తక్కువ వస్తుంది, కానీ ఈ వర్షాకాలంలో ఇప్పుడు చిన్న చిన్నగా ఇంకా వర్షాలు పడుతూ ఉంటాయి కదా, అప్పుడు ఇంకా మంచిగా ఆకులు బాగుంటాయి, ఫ్రెష్గా కూడా ఉంటుంది అన్నమాట. ఇలా మొత్తం మనం కట్ చేసుకొని కడుక్కున్న ఆకుకూర మొత్తం దాంట్లో వేసేసుకున్న తర్వాత ఒకసారి పైకి కిందకి ఒకసారి అలా గంటతో కలుపుకుందాము.
పూజ గారు, మీరిద్దరూ ఫ్యాషన్ ఇన్స్టిట్యూట్ క్లాస్మేట్స్ అంట కదా? Yes sir. జనరల్గా మీరు ఈ పెళ్ళిళ్ళు అవి ఎలా చేస్తారు? సింపుల్ సార్, ముందు పెళ్లి
కలుపుకొని పక్కన పెట్టేసి సిమ్లో పెట్టేసి వదిలేయండి. ఒక 10 నిమిషాలు అలా వదిలేసేయండి. ఇది మగ్గేసరికి మనం ఇందాక వేయించుకొని పక్కన పెట్టుకున్న వెల్లుల్లి అవన్నీ తీసేసుకుందాము. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకుందామండి. మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న ఉల్లిపాయ, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర అవన్నీ మిక్సీ జార్లో కన్వర్ట్ చేసేసుకుందాం.
బ్యాక్టీరియా ఉంటుంది సార్, అది వెరీ పవర్ఫుల్.
మొత్తం అలా కన్వర్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పాలకూరకి ఈ కారంలోకి మొత్తానికి సరిపడా ఉప్పు వేసుకుందాము. తర్వాత కారం వేసుకుందాము.
ఈ డిజైన్స్ కానీ పెళ్లి బట్టలు కానీ ఒక్కడే ఒకటి తీసుకొచ్చాను.
అంతే అండి. మిక్సీ మూత పెట్టేసి శుభ్రంగా మిక్సీ మెత్తగా, మరీ మెత్తగా కాకుండా మరీ కచ్చపచ్చి కాకుండా ఒక రకంగా చూడండి ఇలా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు అక్కడక్కడ ధనియా అక్కడక్కడ తగులుతూ జీలకర్ర తగులుతూ చాలా బాగా వచ్చింది పేస్ట్ మెత్తగా. ఇప్పుడు చూద్దాం, ఆ పేస్ట్ పక్కన పెట్టి ఇప్పుడు మళ్ళీ మన పాలకూర ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాం. చూడండి, 50% మగ్గిపోయింది, ఇంకా 50% ఉందన్నమాట. మళ్ళీ ఇంకొకటి గమనించారో లేదో, మనం వాటర్ అయితే పోయలేదండి. ఆ పాలకూరలోని వాటర్ మొత్తం బయటకు వచ్చేసి చూడండి చక్కగా ఉడికిపోతుంది అనమాట. నేను దీనిలో అసలు వాటరే పోయలేదండి. చూడండి వాటర్ క్వాంటిటీ ఎంత బయటకు వచ్చేసి చక్కగా ఉడుకుతుంది. మళ్ళీ మూత పెట్టేద్దాం ఒక 2 నిమిషాలు. అలా 2 నిమిషాలకు ఒకసారి, 2 నిమిషాలకు ఒకసారి చూసుకోవచ్చు. అలా 10 నిమిషాలు పట్టిద్ది అనమాట బాగా ఉడికేసరికి. చూడండి, ఇందాకటి మీదకి ఇప్పటికి బాగా ఉడికిపోయింది కదా. ఇంకొక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. మీకు డిఫరెన్స్ చూసుకోవచ్చు అనమాట అప్పటికి ఇప్పటికి. ఇప్పుడు చూడండి, ఇంకా
పాపం మా అమ్మ అమ్మాయి తన దగ్గర ఏ కాగితం లేదు. ఎలా బతుకుతుందో ఏంటో. బతకడం ఏంటి, చచ్చింది కదా. అదే అక్కడ బతకాలని ఇక్కడ చావాలి కదా.
సిమ్లోనే ఉడకబెట్టుకుంటే ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. హైలో అయితే అస్సలు ఉడికి ఉడకనట్టుగా అస్సలు బాగోదు. చూడండి, ఇప్పుడు నాకు తెలిసి 80% కూర మగ్గిపోయింది. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ వేసుకున్న ఉల్లిగడ్డ కారము మనం కూరలో వేసుకొని బాగా సరిపడా కలుపుకుందామండి. అంటే ఈవెన్గా మొత్తం కలిసిపోయేలా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాము. మూత పెట్టి ఒక 5 మినిట్స్ అట్లా వదిలేసి తీసి చూసేసరికి చూడండి చాలా చక్కగా మనం వేసిన కారం కూడా ఆల్రెడీ మగ్గిపోయింది. ఇప్పుడు పాలకూరతో కలిసి ఇంకా బాగా మగ్గిపోయింది అనమాట. ఇంక ఇది అయిపోయింది అంటే చూడండి లాస్ట్లో మధ్యలో నుంచి బబుల్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు ఈ కూర అయిపోయిందనమాట. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోవడం అంతే అండి. రోగనిరోధక శక్తిని పెంచి పాలకూర.